మాఘపురాణం 21వ అధ్యాయము. దత్తాత్రేయుడు కార్తవీర్యార్జునకు ఉపదేశమిచ్చుట. దత్తాత్రేయుడు బ్రహ్మ, విష్ణు, మహేశ్వరుల యొక్క అంశమున జన్మించినవాడు. అతడు కూడా లోకకళ్యాణం కొరకు ఘనకార్యములు చేశాడు. త్రిమూర్తులు దత్తాత్రేయుని రూపమున జన్మించారు. దత్తాత్రేయుని కాలంలో కార్తవీర్యార్జునుడను క్షత్రియవీరుడు మాహిష్మతి అను నగరమును రాజధానిగా చేసుకుని పాలిస్తుండేవాడు. దత్తాత్రేయుడు అతనికి గురువు. ఒకనాడు దత్తాత్రేయుని ఆశ్రమమునకు కార్తవీర్యార్జునుడు వెళ్ళి నమస్కరించి, గురువర్యా, మీ అనుగ్రహం వలన అనేక విషయాలు తెలుసుకున్నాను. మాఘమాసం యొక్క మహత్యమును వినలేదు. మాఘమాసము యొక్క విశిష్టతను గురించి, మాఘస్నాన ఫలము గురించి నాకు వివరించవలసినదని అని దత్తాత్రేయుణ్ణి కోరెను. దత్తాత్రేయుడు కార్తవీర్యార్జుని కోరికను మన్నించి ఈ విధంగా వివరించాడు. భూపాలా, భరతఖండములో ఉన్న పుణ్యనదులకు సమానమైన నదులు ప్రపంచమందు ఎక్కడా లేవు. అందులో 12 నదులు ముఖ్యమైనవి. అందుచేతనే వీటియందు పుష్కరప్రవేశం కలుగుతుంటుంది. బృహస్పతి ఒక్కొక్క సంవత్సరము ఒక్కొక్క రాశియందున్నప్పుడు ఆ నదులకు పుష్కరము ప్రారంభమగును. ఆ సమయమున ఆ నదులయందు స్నానం చేసి దానపుణ్యములు ఆచరించిన దానివలన కలుగు ఫలమును వర్ణించుట ఎవరికీ సాధ్యం కాదు. మాఘమాసమందు నదిలో స్నానం చేసినా గొప్ప ఫలితం కలుగుటయే కాక జన్మరాహిత్యము కలుగుతుంది. ఏ మానవుడైనను మాఘమాసంలో నదీస్నానం తప్పకుండా చెయ్యాలి. అలా చెయ్యని మనుష్యుడు జన్మజన్మలందు తాను చేసుకున్న పాపఫలము అనుభవించక తప్పదు. మాఘమాసంలో సూర్యుడు మకరరాశియందుండగా మాఘస్నానము చేసి ఒక సద్బ్రాహ్మణునకు దానధర్మములు చేసినచో పంచమహాపాతకములు చేసినవాడైనను ముక్తి పొందగలడని దత్తాత్రేయుడు చెప్పసాగాడు. పూర్వకాలమున గంగానదీ తీరమున ఉత్తరభాగమున భాగ్యపురమును పట్టణము ఉన్నది. అక్కడ నివసించు జనులు భాగ్యవంతులు, గొప్ప వ్యాపారములు చేసి అపర కుబేరుల వలె ఉన్నారు. ఆ నగరములో హేమాంబరుడను వైశ్యుడున్నాడు. గొప్ప ధనవంతుడు, బంగారు నగలు నాణెములు రాసుల కొద్దీ ఉన్నవాడు. మరికొంతకాలమునకు హేమాంబరుడు చనిపోయాడు. తండ్రి చనిపోయిన తర్వాత ఇద్దరన్నదమ్ములు ఆస్తిని భాగములు వేసి పంచుకుని ఇష్టమొచ్చినట్టు పాడు చేయసాగారు. ఇద్దరూ చెరొక ఉంపునుకత్తెను చేరదీసి కులభ్రష్టులయ్యారు. ఒకనాడు పెద్ద కుమారుడు దైవవశమున అడవిలో పెద్ద పులినోటబడి చనిపోయాడు. చిన్న కుమారుడు వేశ్యతో ఉద్యానవనంలో విహరిస్తుండగా కర్మవశాత్తు త్రాచుపాము కరవడము చేత నోటువెంట నొరగలు గ్రక్కుచూ చనిపోయాడు.
ఆ విధంగా హేమాంబరుని కుమారులిద్దరూ చనిపోయారు. యమదూతలు వచ్చి వారిద్దరినీ యమలోకమునకు తీసుకుని వెళ్లారు. చిత్రగుప్తుడు వారి చిట్టాలు చూసి పెద్దవానిని నరకంలో పడవేయమన్నాడు. రెండోవానిని స్వర్గలోకమునకు పంపించమన్నాడు. చిన్నవాడు చిత్రగుప్తుణ్ణి, అయ్యా, మేము ఒకే తండ్రి బిడ్డలము, ఇద్దరమూ ఒకే విధముగానే పాపములు చేశాము. అయినా అతనికి నరకము నాకు స్వర్గమూ ఎలా ప్రాప్తిస్తుంది అనడిగాడు. ఆ మాటకు చిత్రగుప్తుడు, ఓ వైశ్యపుత్రా, నువ్వు నీ మిత్రుణ్ణి కలుసుకునుటకు ప్రతిదినమూ గంగానది దాటి అవలిగట్టున ఉన్న స్నేహితునితో సంభాషించి వస్తుండేవాడివి. మాఘమాసంలో నదిని దాటుచుండగా కెరటమూలా యొక్క జల్లులు నీ శిరస్సుపై పడినందువలన నీవు పవిత్రుడవయ్యావు. మరొక విషయం ఏమనగా, నీ మిత్రుడు బ్రాహ్మణుడు. ప్రతినిత్యమూ బ్రాహ్మణ దర్శనం చేసినచో గోహత్యాది మహాపాతకములు కూడా నశిస్తాయి. విప్రుణ్ణి చూచుటవలన నీకు మంచి ఫలితం కలిగింది. ఆ విప్రుడు పఠించు గాయత్రీ మంత్రమును నువ్వు విన్నావు. గంగానదిలోని నీరు నీ శరీరం మీద పడి నీ పాపములు నశించునందువలన నిన్ను స్వర్గానికి పంపుతున్నాను అని చిత్రగుప్తుడు వివరించాడు. ఆహా, ఏమి నా భాగ్యం! గంగాజలము మీద పడినంత మాత్రమునే నాకింతటి మోక్షం కలిగినది అని వైశ్యకుమారుడి సంతసించి దేవతలతో స్వర్గలోకమునకు వెళ్ళిపోయాడు.